ఆయుస్సు ఉంటే బీరగింజంత రోగమైనా కొట్టుకపోతుంది అంటారు. నిజమే. మరి మన ఆయుష్ను ఎంత ఉందని ఎవరికీ తెలియదు. అది బ్రహ్మ ఏం రాశాడో ఏం పోయాడో మనకు తెలియదు. కానీ కొన్ని వాట్ల వల్ల మన ఆయుష్ను పెంచుకోవచ్చు. ఆయుష్ను పెంచుకోవడం ఏంటి, ఉన్నంతే కదా జరిగేది అని అంటే, పురాణాలలో ఒక కథ ఉంది. ఆ కథను మీకు చెప్తాను ఎలా పెంచుకోవచ్చు అని. మనం మంచి వాళ్ళ సాంగత్యంలో కానీ, పుణ్యాత్ములతోడో కానీ, మంచి పనులు చేస్తూ ఉంటే కానీ వాళ్ళకున్న పుణ్యంతో మనం కొంత బతకచ్చు అని అర్థం. ఆ కథ ఏంటంటే, కొంతమంది ఒక 50-60 మంది ఒక బస్సులో, ఒక 60 మంది ఒక బస్సులో కాశీకి వెళ్తున్నారు. కాశీకి వెళ్తూ ఉంటే రోడ్డుపై వెళ్తూ వెళ్తూ ఒక ఘాటు మార్గంలోకి వెళ్ళిన తర్వాత బాగా వర్షం వచ్చింది. ఆ బాగా వర్షం వచ్చినప్పుడు పిడుగులు పడుతున్నాయి. పిడుగులు పడుతుంటే బస్సు ముందు ఒక పిడుగు పడింది. ఆ పిడుగు పడగానే డ్రైవర్ చాలా భయపడిపోయి, అమ్మ పిడుగు పడింది కదా అని బస్సును ఆపేశాడు. ఆలోచన చేశాడు, ముందుకెళ్తే ఇంకా పిడుగులు పడతాయేమో, అందరికీ ప్రమాదమని బస్సును వెనుకకు నడపాలనుకున్నాడు. వెనక్కి పోదామని రివర్స్ వెళ్ళగానే వెనుక కూడా పిడుగు పడింది. వెనుక పోదామన్నా పిడిగి, ముందుకు పోదామన్నా పిడిగి. ఆ బస్సులో ఉన్న 60 మంది కూడా చాలా భయం వేస్తుంది. డ్రైవర్ కూడా భయంతో ఉన్నాడు. ఆ కాశీ విశ్వనాథుడిని అందరూ కూడా ఆరాధిస్తూ అందులో కూర్చున్నారు. అందరు పెద్దవాళ్ళే. అందులో ఒక పెద్ద ఆయన లేచి, మన బస్సు ముందు పిడుగుపడుతుంది, మన బస్సు వెనుక పిడుగుపడుతుంది, మన బస్సు మీద మాత్రం పిడుగుపడతలేదు, అంటే మన బస్సులో ఎవరో పుణ్యాత్ములు ఉన్నారు. అదేవిధంగా ముందు వెనుక పడుతుంది, బస్సును పోనిస్తలేదు అంటే ఈ బస్సులో ఎవరికో ఆయుష్ మూడింది, వారి కోసం పిడుగుపడుతుంది. ఆ ఆయుష్ తీరినోడు ఎవడో తెలిస్తే ఈ ఉన్న 59 మంది మీ ప్రశాంతంగా ఇంటికి వెళ్ళిపోవచ్చు అన్నాడు. మరి ఏం చేస్తాము అని ఆలోచించి ఒకడు ఒక్కొక్కరు మనము ఆ పిడుగుపడే చోటికి పోదాం, ఎవరి ఆయుస్సు తీరిందో వాళ్ళ మీద పడుతుంది అని చెప్పాడు. అలా పెద్ద ఆయన మాటను అనుసరించి ఒక్కొక్కరు పిడుగుపడే చోటికి వెళ్తూ వస్తున్నారు. 59 మంది వెళ్ళారు, ఆ పిడుగు పడలేదు. చివర్లో ఒకతను శివనామ స్మరణ చేస్తూ కూర్చొని ఏడుస్తూ ఉన్నాడు. ఈ 59 మంది అయిపోయిన తర్వాత ఈ 60వ మనిషి కోసం వాళ్ళు వచ్చారు. నీవే పాపాత్ముడివి, నీ ఆయుస్సే తీరింది, కాబట్టి నువ్వు దిగి వెళ్ళి అక్కడికి వెళ్ళాలి. అబ్బా నేను వెళ్ళను, నాకు భార్య పిల్లలు ఉన్నారు, నా భగవంతుడి సేవ చేయాలని ఉంది, నేను వెళ్ళను అంటే వాళ్ళు ఏమాత్రం జాలి చూపించకుండా ఉన్న 59 మంది ఆయన్ని బయటికి తోసేశారు. ఆ పిడుగుపడే చోటికి వెళ్ళమన్నారు. ఆ పిడుగుపడే చోటికి ఆ వ్యక్తి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోగానే ఆ పిడుగు బస్సు మీద పడింది.
బస్సులో ఉన్న 59 మంది మరణించారు. మరి పుణ్యాత్ముడు ఎవరండి? ఆ చివర ఉన్న వ్యక్తి. ఆ వ్యక్తి కనుక ఇందులో ఉంటేనే ఈ 59 మంది ప్రాణాలు దక్కాయి, లేదంటే వీళ్ళందరూ పోవాల్సిందే. ఈ రకంగా మనము మన భాగస్వాములు కానీ, మన సహచరులు కానీ, మన కుటుంబంలో కానీ ఒక్కరు పుణ్యాత్ములు ఉంటే వారి ద్వారా మన ఆయుస్సును పెంచుకోవచ్చు. ఒక మంచి పని, మంచి నేస్తం ఉన్నా కూడా వారి ద్వారా మన ఆయుస్సు పెంచుకోవచ్చు. ఇప్పుడేమంటారు మీరు? నిజమే కదా?